దీపారాధన చేసేటప్పుడు దేవునికి ఈ మాలను వేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి ప్రతి ఒక్కరూ దేవుడిని పూజిస్తారు సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి దేవుని మంత్రాలు చదువుతూ పూజలు చేస్తాము అలాగే దేవాలయానికి వెళ్లేటప్పుడు దేవునికి కొబ్బరికాయలు తీసుకువెళ్తాము ఇవన్నీ ప్రతి ఒక్కరూ చేస్తారు కాని విశేషమైన పుణ్యఫలితం తగ్గాలంటే కొన్ని ప్రత్యేకమైన మాలలను చేసి దేవుని పటాలకు వేసిన దేవాలయానికి తీసుకెళ్లి దేవునికి సమర్పించిన దేవతలు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు దైవానుగ్రహం సులభంగా పొందాలి అనుకునేవారు దేవునికి ఎలాంటి మారను సమర్పించాలి ఏ మాలను సమర్పిస్తే ఎలాంటి శుభయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి మనకు ఏ కష్టం వచ్చినా ముందుగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన మాలలో తులసి ఆకుల మాల ఒకటి తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే విష్ణువుతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తులసి ఆకులను మాలగా కట్టి విష్ణుమూర్తి పటానికి వేసి నమస్కారం చేసుకోండి అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లేటప్పుడు కొబ్బరికాయతో పాటుగా తులసీమాలను తీసుకువెళ్లండి అదేవిధంగా తామర పూలమాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే విపరీతమైన అప్లైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం మల్లెపూలు సువాసనతో కూడి ఉంటాయి మల్లెల మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే కుటుంబంలో సుఖశాంతులు వెళ్లి విరుస్తాయి ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు చామంతి పూలను మాలగా కట్టి విష్ణుమూర్తికి సమర్పించండి మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయిష్ ప్రాప్తిస్తుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది అలాగే చాలా మంది ఇళ్ళల్లో శుభకార్యాలు సరిగ్గా జరగవు ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది అలాంటివారు మామిడి ఆకుల తోరణాన్ని విష్ణుమూర్తికి సమర్పించండి శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతాయి మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది లక్ష్మీదేవి ఐశ్వర్యానికి ఆదిదేవత మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే చాలు మన ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది కాబట్టి ఈ లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందాలి అనుకునేవారు గులాబీ పూలను మాలగా కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది అలాగే లక్ష్మీదేవికి తామర పూలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఇక అత్యంత శక్తివంతమైన మాలలో ఒకటి ఇరవై ఒక్క యాలకులను దారానికి గూచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది అలాగే ప్రతి శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు మట్టి గాజులను దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది మీ భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా నిమ్మకాయ మాలని తీసుకెళ్లండి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి అదేవిధంగా సన్నజాజుల మాల లక్ష్మీదేవికి సమర్పిస్తే విపరీతమైన ధరాకర్షణ సంపద పెరుగుదల అలాగే వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మల్లెపూల మాలను లక్ష్మీదేవికి సమర్పించండి అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి అలాగే లక్ష్మీదేవికి తులసిమాలను సమర్పిస్తే తెలియక చేసిన పాపాలని నశించి ఐశ్వర్యంతో పాటుగా ఆయురారోగ్యాలు కలుగుతాయి ఇక శివుడికి పూజ చేసేటప్పుడు భక్తులు వివిధ రకాల మాలలను సమర్ధిస్తారు శివుడికి సమర్పించాల్సిన మాలలు వాటి వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం శివునికి అత్యంత ప్రీతికరమైన మాలలలో రుద్రాక్ష మాల ఒకటి శివుని కన్నీటి బిందువుల నుండి రుద్రాక్షలు ఉద్భవించాయని రుద్రాక్ష మాలను శివుడికి సమర్పిస్తే సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అలాగే మానసిక ప్రశాంతత దీర్ఘాయువు లభిస్తుంది శివ పూజలో తప్పనిసరిగా బిల్వపత్రాలు ఉండాలి బిల్వపత్రాలు త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు కాబట్టి శివునికి బిల్వపత్రం సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి జీవితాంతం భోగభాగ్యాలు కలుగుతాయి దరిద్రం తొలగిపోయి మీ సంపద వృద్ధి చెందుతుంది జిల్లేడు పూలు శివుడికి ఇష్టమైనవి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబ ఆయుషు పెరుగుతుంది ఇక శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఉమ్మెత్త పువ్వు ఒకటి ఉమ్మెత్త పూలతో శివుడిని పూజిస్తే శత్రువులపై విజయం సాధిస్తారు నందివర్ధన పుష్పాలు శివుడికి ప్రీతికరమైనవి నందివర్ధన పుష్పాలను శివునికి సమర్పిస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు శని దోషాలతో బాధపడేవారు జమ్మి చెట్టు ఆకులను మాలగా కట్టి శివునికి సమర్పించండి జాతక దోషాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయి గరికకు చాలా ప్రాధాన్యత ఉంటుంది గరిక మాలను శివునికి సమర్పిస్తే అకాల మృత్యు భయం తొలగిపోతుంది హిందూ మతంలో గణపతి ప్రథమ పూజ్యుడు సకల శుభాలను ప్రసాదించే దేవుడిగా గణపతిని ఆరాధిస్తారు గణపతికి సమర్పించాల్సిన మాలలు వాటి వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం గణపతికి అత్యంత ప్రీతికరమైనది గరిక మాల ఇరవై ఒక్క గరిక కోర్చలను మాలగట్టి వినాయకుడికి సమర్పిస్తే ఆ గణపతి వెంటనే ప్రసన్నుడై కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు అలాగే దీర్ఘాయువు ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం గణపతికి అత్యధిక ఇష్టమైన పూలలో ఎర్రటి మందార పూలు ఒకటి కాబట్టి మందార పూలమాలను గణపతికి సమర్పిస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు కలుగుతాయి జాజిపూలు సువాసన భరితంగా ఉంటాయి జాజి పూలమాలను మాలను గణపతికి సమర్పిస్తే కుటుంబంలో గొడవలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరాలంటే ఆంజనేయస్వామికి వడమాలను సమర్పించండి అలాగే శనగలను నానబెట్టి నూట ఎనిమిది శనగలను దారానికి గుచ్చి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే జాతక దోషాలు తొలగే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అదేవిధంగా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు